ಆ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಭಂಡರ ಕೋಕಂ ತಂದೆದ. ಉಧೇ ಉಧೇ.
సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ మండలంలోని ర్యాకల్ గ్రామంలో దసరా పండుగ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. నారాయణఖేడ్, మనూరు, సర్కాపూర్, కంగ్టి వివిధ మండలాల రెండు వందల మంది స్వాములు పాల్గొన్నారు. దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు మంచిగా పండాలని అన్నారు. భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు.
ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಸೇರೆ ಕುಬಸ ತಂದೆದ. ಉಧೇ. ಆ ಎಲ್ಲಿದೆ ಜಗದಂಬ ನಿನ್ನ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ. ಎಲ್ಲಿದೆ ಅಂಬವ್ವ ನಿನ್ನ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ. ಆ ಪೂಜಕ ನಾನು
ಎಲ್ಲಿದೆ ಜಗದಮ್ಮನಿನ ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ.
ಎಲ್ಲಿದೆ ಜಗದಂಬ ನಿನ್ನ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ.
ಎಲ್ಲಿದೆ ಜಗದಮ್ಮನಿನ ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ.
ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ತೊಂಬೆಲ್ ಕೋಡ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ಪೂಜೆಗೆ ನಾನು ತಂದಿದ.
ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ತೊಂಬೆಲ್ ಕೋಡ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ತುಂಬಿನ ಕೂಡ ತಂದಿದ.
ಎಲ್ಲಿದೆ ನಾನು ಬಂದೆದ.
ಎಲ್ಲಿದೆ ಜಗದಮ್ಮನಿನ ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ.
ಆ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಭಂಡರ ಕೋಕಂ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ಬಂಡರ ಕುಕುಮ ತಂದಿದ.
ಆ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಭಂಡರ ಕೋಕಂ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ಬಂಡರ ಕುಕುಮ ತಂದಿದ. ಎಲ್ಲಿದೆ ಎಲ್ಲಮ್ಮನಿನ ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ.
ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಸೇರೆ ಕುಬಸ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ಸೀರೆ ಕುಬಸ ತಂದಿದ.
ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ ಸೇರೆ ಕುಬಸ ತಂದೆದ.
ಪೂಜೆಗೆ ನಾನು ಬಂದಿದ, ಸೀರೆ ಕುಬಸ ತಂದಿದ.
ಎಲ್ಲಿದೆ ಜಗದಂಬ ನಿನ್ನ ಪೂಜಕ ನಾನು ಬಂದೆದ.
ಎಲ್ಲಿದೆ ಜಗದಮಾನನ ಪೂಜಕ್ ನಾನು ಬಂದಿಲ್ಲ.
ಎಲ್ಲಿದ್ದೆ ಅಂಬವಾನಿನ ಪೂಜೆ ನಾನು ಬಂದದ.
ಎಲ್ಲಿದ್ದೆ ಅಂಬವನ ಪೂಜಕ್ ನಾನು ಬಂದಿಲ್ಲ.
ಪೂಜಕ ನಾನು ಬಂದದ ನಾರಾಯಣ ಕಾರ್ಯ ತಂದೆ.
మాది సంగారెడ్డి డిస్టిక్ నారాయణఖేడ్ నియోజకవర్గం ర్యాకల్ గ్రామంలో భవానీమాత ప్రతిష్ట తొమ్మిది రోజుల దేవి నవరాత్రుల ఉత్సవాల భాగంగా మా ర్యాకల్ గ్రామంలో హఠాత్సంగా జరుపుకుంటున్న దేవి నవరాత్రులకు మా భక్తులు ఇరవై ఒక్క మంది సాములతో కూడుకొని మూడో రోజు పూజ కంప్లీట్గా ముగించుకొని తొమ్మిది రోజుల నవరాత్రుల పూజలు అందుకుంటున్న మా భవానీమాత ఇలాగే మంచి ఆరోగ్యాలు మంచి ఐశ్వర్యాలు ఉంచి మా గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యము, మంచి ఆయుర్వేదం, మంచి పంటలు, పాడి పరిశ్రమ అన్నీ ఉండాలని, అన్నీ సదావుగా ఉండి రాబోయే రోజుల్లో కొత్త పంట వస్తుంది కాబట్టి అందరికీ తల్లి ఆశీర్వాదంతో కొత్త పంటలు మంచిగా పండి అందరూ మంచి లక్ష్మీదేవితో కలకల్లాడుతూ రా దేవి నవరాత్రులు ముగించుకొని దీపావళి సంబరాలు అడుగు పెడతాం కాబట్టి దీపావళికి కొత్త ధనలక్ష్మీదేవి రాబోతుంది, అలాగే కొత్త పంటలు రాబోతాయి కాబట్టి ఈ లక్ష్మి ఇది భవానీమాత పూజతోని స్టార్ట్ అయ్యి దేవి నవరాత్రులు ముగించుకొని లక్ష్మీదేవి పూజ స్టార్ట్ అవుతుంది. అలాగే ఆ భవానీమాత ఆశీస్సులు మా గ్రామం పైన కానీ మా విలేజ్లో ఉన్న ప్రతి ఒక్క గడప పైన అందరిపైన ఉంచి ఆ తల్లి దీవెనలు సక్రమంగా ఉంచి మాకు చల్లని ఆరోగ్యాలు ఇచ్చి మా కుటుంబాల పైన కానీ మా విలేజ్ల పైన కానీ ఎలాంటి కీడు లేకుండా చల్లంగా దీవిస్తుంది. కాబట్టి మేము సాములు ప్రతిరోజు ఈ సామి ఈ మాత నియమాలు ఎట్లుంటాయంటే మూడు పూటల స్థానాలు, ఒక్క పూట భిక్షణ, రెండు పూటల పాలతోని మా సాములు ఎలాంటి భయంకరం లేకుండా మంచి మనసుతోని ఆ తల్లిని పూజిస్తాం కాబట్టి ఆ తల్లి ఆశీస్సులు ఎప్పటికీ ఉంటాయని ఆ స్వామిని మేము మనసారా మొక్కుకుంటూ ఇలాంటి దీక్ష చేపట్టి మా గ్రామంలో ఈసారికి రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ తల్లిపైన ఉన్న మక్కువతోని ప్రేమతోని మేము ఈ దీక్ష చేపట్టడం జరిగింది. మాతో పాటు ఒక ట్వంటీ మెంబర్స్ సాములు ఉన్నారు, ఇంకా ఓ ఇద్దరు సాములు యాడ్ కాబోతారు. అలాగే ఆ సాములకు గిన మంచి ఆరోగ్యాన్ని ఇస్తుందని ఆ తల్లిని మేము మనసారా కోరుకుంటాం. కాబట్టి ఈ దసరా పండుగ అంటేనే మనకు తెలంగాణలో అతిపెద్ద పండుగ. దేవి నవరాత్రులతోని స్టార్ట్ అయ్యి బతుకమ్మ పండుగలతోని దసరా జమ్మి దసరా పండుగతోని ముగుస్తుంది. కాబట్టి ఈ పండుగను తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతిష్టాత్మకంగా నిర్మించుకుంటారు. ఎందుకంటే కులాలకు అతీతంగా నిర్మించుకుంటారు కాబట్టి దసరా పండుగను తెలంగాణలో ఉన్న అతిపెద్ద పండుగగా సెలబ్రేషన్ చేసుకుంటారు. కాబట్టి మాలో భాగంగా మేము ఈరోజు మా ర్యాకల్ గ్రామంలో దీక్ష చేపట్టడం జరిగింది. జై భవానీ మాతాకి జై.
మాతాకి. నా పేరు కామరాజు, మాది సంగారెడ్డి జిల్లా, మాది మండల నారాయణఖేడ్, నియోజకవర్గం కూడా నారాయణఖేడే. మాది గ్రామం రేకల్. మా గ్రామం రేకల్లో దుర్గా నవరాత్రి సందర్భంగా మాతను ప్రతిష్ఠించుకున్నాం. మా సాములు పోయిన సంవత్సరము ఒక పది మందితో ఈ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ప్రారంభించిన సందర్భంలో ఇంకా అందరికీ గల్లీలో బాగా జరగడం వల్ల ఇంకా సాములు పది మంది పెరిగినారు. ఆ సాములు ఇంకా వచ్చే సంవత్సరం డబల్ కావాలని అమ్మ ఆశీస్సులు కోరుతున్నాం. ఆ సందర్భంగా గల్లీలో ఉన్న, ఊర్లో ఉన్న ప్రతి వాళ్ళకి అంతా అమ్మవారు మంచి చూడాలని మా యొక్క కోరిక. మా కోరిక సందర్భంగా మాకు గల్లీలో ఉన్న వాళ్ళు, ఊళ్ళో ఉన్న వాళ్ళు మంచిగా సహకరించడం వల్ల మేము ఇంకా ముందుకు రాగలుగుతున్నాం. ఇంకా బాగా సహకరించి ముందటికి రావాలి. మాకు ఇదేమి మా సొంత పెట్టుబడితో పెట్టమన్న స్వామి మాకు మాతనే ప్రతిష్ఠించడానికి మొత్తం డబ్బులు ఆయనే ఇప్పించిండు. అమ్మవారిని ఆమెను ఇచ్చిండు. ఫస్ట్ పూజ కూడా స్వామి చేసిండు. కాబట్టి ఇంకా దాతలు అలాగే ముందరికి రావాలి. ఇంకా దినదినానికి రోజుకు బాగా అభివృద్ధి కావాలని మా యొక్క కోరిక. దీనివల్ల హిందూ సాంప్రదాయం కూడా ఇంకా బాగా బాగుపడాలనేది మా జీవిత కోరిక కూడా. అందుకే గల్లీ సాములు కూడా, మళ్ళీ ఊర్లో సాములు కూడా, ఇప్పుడు పూజ ఉండే స్వామి మీరు కూడా మధ్యాహ్నం లేకుంటారు, మంచి సాములు అందరూ పాల్గొని పూజ పెద్ద ఎత్తున జరపడం జరిగింది స్వామి. ఇది ఈ సందర్భం లోపల మీకు పిలుద్దామంటే కొంచెం ఈ రోజు మా ఊర్లో పెద్ద పూజ కార్యక్రమము చేయడం జరిగింది. ఆ పూజ కార్యక్రమంలో రెండు వందల మంది స్వాములు, ఈ చుట్టుపక్కల ఊర్లో రెండు వందల మంది స్వాములు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భం లోపల అందరు స్వాములు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి భిక్ష చేసి పోవడం జరిగింది. అమ్మవారి ప్రతిష్ఠించి మూడు రోజులు అవుతుంది. తొమ్మిది రోజులు ప్రతిష్ఠిస్తాం. తొమ్మిది రోజులు అమ్మవారి పూజలు జరగడం వల్ల ఈరోజు మూడో పూజ అయింది. ఈరోజు మూడో పూజ నాడే పెద్ద పూజ చేయడం జరిగింది.
మాతాకి జై. నారాయణఖేడ్ మండల్ ర్యాకల్ గ్రామం, సంగారెడ్డి జిల్లాలో ర్యాకల్ గ్రామంలో ఎస్సీ కాలనీలో పోయినసారి భవానీ మాత కూర్చొని పెట్టినాము, ఈసారి కూర్చొని పెట్టినాము. మరి పోయినసారి పది మంది సాములు అయినరు, ఈసారి ఇరవై ఒక్క మంది సాములు అయినరు. అందరూ అమ్మవారి ఆశీస్సులతో ర్యాకల్ గ్రామ ప్రజలందరూ అమ్మవారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని అందరం కోరుకుంటున్నాము. మేము ఎప్పటికీ అమ్మవారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని, మన ఊరు, మన ప్రజలు, మన పంటలు అందరికీ మంచిగా పండాలని మేము అమ్మవారికి ఎల్లకాలం రిపోర్టర్ ఆయననే మాకు సహకరించిండు, ఈసారి ఆయననే సహకరించిండు. ఆయనకు ఎప్పటికీ మేము ఎల్ల ఎల్లకాలం మేము ఆయనకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయనకు బి అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాము.
జిల్లా నారాయణఖేడ్ తాలూకా ర్యాకల్ గ్రామంలో ఫస్ట్ సారి కుమ్మరి భూమయ్య భవానీ అమ్మను ఆయనని తెచ్చి ఇక్కడ కూర్చొని పెట్టాడు. రెండోసారి కూడా ఆయనని అవకాశం ఇచ్చాడు. ఆయన పిల్లల పాపలకు అందరికీ చల్లగా కలిగి ఉండని ఇంతజా మొత్తం ఆయనదే. మా ఇంతకు ముందు మాకేమి తెలియకుండేది. నవ్వు మొత్తం ఆయనది ఇంతజాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!